తిరువూరు టిడిపి టికెట్ కై యువ న్యాయవాది ఇందుపల్లి సత్యప్రకాష్ ప్రయత్నాలు ముమ్మరం. తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా టికెట్ను నూజివీడుకు చెందిన యువ న్యాయవాది ఇందుపల్లి సత్యప్రకాష్ ఆశిస్తున్నారు. ఈ మేరకు టీడీపీ నేత చంద్రబాబును కలిసి బయోడేటా సమర్పించారు. టికెట్ ఇప్పించినచో ప్రజలకు, పార్టీకి సేవ చేస్తానని, గతంలో ప్రజలకు చేసిన సేవా సర్వీసును పరిగణలోకి తీసుకుని టికెట్ ఇప్పించమని కోరారు. ఉమ్మడి కృష్ణా జిల్లా కమ్యూనిస్టు నేతగా, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకుడిగా, యువజన నేత, కార్మిక సంఘాల నేతగా, నూజివీడు బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా, ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా, మూడుసార్లు నూజివీడు మున్సిపల్ కౌన్సిలర్గా ఇందుపల్లి సత్యప్రకాష్ పలు సేవలు అందించారు. రాజకీయ పరిణామాలు నేపథ్యంలోకి తిరువూరు కొత్త వ్యక్తిగా ఎంపిక కోసం టీడీపీ అన్వేషిస్తున్న నేపథ్యంలో యువ న్యాయవాది ఇందుపల్లి సత్యప్రకాష్ దరఖాస్తు రావడంతో టీడీపీ అధిష్టానం పరిశీలిస్తుంది. ఈ పరిమాణాలను నియోజకవర్గ ప్రజలు ఆసక్తిగా వీక్షిస్తున్నారు.